అమలాపురం నియోజకవర్గం. అనునిత్యం పెళ్లి కూతురు వీర దుర్గ నీలిమ గత రెండు సంవత్సరాలలో పన్నెండు మంది చేత తాళి కట్టించుకుని ఆ తరువాత లక్షల్లో, కోట్లల్లో డబ్బులు కావాలి అని బ్లాక్మెయిల్ చేయటం ద్వారా ఎంతో మంది తమ తమ ప్రాణాలను కోల్పోయారు. రామచంద్ర పురంలో ఒక గ్యాంగ్ గత రెండు సంవత్సరాలలో పన్నెండు మందిని పెళ్లి అనే పేరుతో మోసం చేసి బ్లాక్మెయిల్ చేయటం ద్వారా కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. ఎంతోమంది ఆత్మహత్యలు కి కారణమైన ఈ గ్యాంగ్ కి ఉరి శిక్ష పడాలి. వీరి టార్గెట్ భార్యతో విభేదాలు ఉన్నా డబ్బు ఉన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మరియు ఇతరులు టార్గెట్. ఆల్రెడీ మొదటి భార్య తో విభేదాలు ఉండి పోలీస్ కేసులు, నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ కేస్లు, డెవోర్స్ కేసులు ఎదురు ఎదురుకుంటున్న అబ్బాయి కుటుంబం పరిస్థితి మానసికంగా, ఆరోగ్య పరంగా డామేజ్ అయినా వారే ఈ గ్యాంగ్ టార్గెట్ అట్టున్నారు. ఆ కుటుంబాల అడ్రస్ లు వీరు కోర్ట్ లాయర్స్ ద్వారా, పోలీస్ వారి ద్వారా బాగా డామేజ్ అయినా వివరాలు తెలుసుకుని దొంగవాళ్ళు దొంగతనం చేసే ముందు వారం రోజులు రెక్కు చేసినట్లు, ఒక నెల ముందు నుంచి వల్ల ఇంటికి వెళ్ళే పాలు పొసే వారు, పోస్ట్ మాన్, పేపర్ వేసేవారు లేదా ఇంకా ఎవరు అయినా వాళ్ళ ద్వారా పెళ్లి సంబంధించిన బ్రోకర్స్గా ఆ కుటుంబానికి పరిచయం అవుతారు. ఉదాహరణకు ఒక వ్యక్తి చనిపోతున్నపుడు మనం ఎలా అయితే హాస్పిటల్స్ వారిని చివరి పరిస్థితిలో ఎంత ఖర్చు అయినా పర్వాలేదు మా వ్యక్తిని బ్రతికించండి అని ఎలా బ్రతిమిలాడుతారో ఆ ఆఖరి క్షణలులో ఉన్నా అప్పుడు. అప్పుడు ఎంత ఖర్చు పెట్టి అయినా సరే ముందుగా మనిషిని బ్రతికించుకుంటాము హాస్పటల్లో జాయిన్ చేసి అది స్థోమతను బట్టి అవసరం అయితే ఆస్తులను తాకట్టు బెట్టి మరీ. ఇక్కడ ఈ గ్యాంగ్ టార్గెట్ కూడా అంతగా మానసికంగా వేదనకు గురి అవ్వి నలిగిపోయి, అవసరం అయితే ఆత్మహత్య అయినా చేసుసుకోవాలి ఈ వత్తిడి, బాధ తట్టుకోలేక అని భావించే వారే ఈ గ్యాంగ్ టార్గెట్ ఎక్కువగా చేస్తున్నారు. ఇలాంటి వారు అవసరం అయితే ఆస్తులను సైతం తాకట్టు పెట్టి అయినా సరే ముందు ఈ బాధ నుంచి బయట పడాలి అనుకునే వారే నే ఎంచుకుంటారు ఈ గ్యాంగ్. ఆ తరువాత కలిపించిన మధ్యావర్తులను వదిలేసి నేరుగా వీరు డబ్బు ఉన్నా ఆ డామేజ్ అయినా కుటుంబాలతో స్నేహం చేస్తారు.
కోడలు పెట్టినా కేసులు పెండింగ్ లో ఉన్నా వాళ్ళ దగ్గర కొన్ని సంబంధాలు ఉన్నాయి అని వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయిలు మొదటి పెళ్లి అని. అయితే వారికీ కొంత డబ్బు అవసరం ఉంది అని మెల్లగా మాటలు కలుపుతారు ఈ గ్యాంగ్. కొడుకు జీవితం పాడు అయిపోయింది మీరు ఇప్పుడు అయినా త్వరగా నిర్ణయం తీసుకోకపోతే అని అవతల తల్లి దండ్రులను ఫోర్స్ చేస్తారు. ఒక ప్రక్క కొడుకు జీవితం పాడైపోయింది డబ్బు ఏమి చేసుకుంటారు అని మెల్లగా చెప్పడం మొదలు పెడతారు. విడాకులు అయినా తరువాతే మీరు పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ముందుగా సంబంధం చూసుకోవడానికి అబ్బాయిని పిలిపించండి. ఒక వేళ అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా లేకపోతే మరొక ఊరులో అయినా అని పిలిపించి ఈ గ్యాంగ్ దగ్గర ఉండి మరి అబ్బాయి, అబ్బాయి తల్లిదండ్రులను ఆ అమ్మాయి ఇంటికి తీసుకుని వెళతారు. వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్లేముందు నుంచే పిల్లతోను, పిల్ల తల్లితోను, తండ్రి తోను మాట్లాడిస్తూ ఉంటారు. అనగా ముందుగానే మైండ్ ప్రిపేర్ చేసేస్తారు. పెళ్లి చూపులకు వెళ్ళాక ముందే నుంచే ఆ అమ్మాయి అత్తయ్య అని మావయ్య అని ఫోన్లో పిలవటం మొదలు పెడుతుంది. పిల్ల తల్లి ఫోన్ లోనే వదిన గారు, అన్నయ్య గారు అని పిలవటం మొదలు పెడతారు. మాది చేలా పద్ధతి గల కుటుంబం అని, పరిస్థితులు బాగోలేక డబ్బులు తీసుకుంటున్నాము అని మా పిల్లని మీ చేతిలో పెడుతున్నాము అని ముందు నుంచే మైండ్ గేమ్ ఆడతారు. మీకు మేము ఉన్నాము అని మాటలతో ఒక నమ్మకమైన ప్రపంచాన్న ి సృష్టిస్తారు. అప్పటికి ఈ గ్యాంగ్ సభ్యులు మధ్యావర్తులుగా వ్యాహరించి కలిపిస్తారు. వీళ్ళ మధ్యావర్తులు దగ్గర ఉండి పిల్లోడు, అబ్బాయి తల్లిదండ్రులును అమ్మాయి ఇంటికి తీసుకుని వెళతారు. అబ్బాయి తరుపున ఎక్కువ మంది వద్దు అని, ఒక వేళ ఎక్కువ మంది వస్తే మనకి చెడు చేసే వారే ఉంటారు అని చెప్పి తక్కువ మంది వచ్చేలా చూసుకుంటారు. ఆలా అమ్మాయి ఇంటికి వచ్చిన తరువాత అక్కడ ఒక సినిమా సెటప్ లాగా మేనత్త అని, మేనమామ అని, తండ్రి అని, తల్లి అని చిన్న పిల్లలు నుంచి ముసలి వారు వరకు ఒక ఉమ్మడి కుటుంబాన్ని చూపిస్తారు. అక్కడే వారు రెడీగా పెట్టుకున్న తాళి తో ముందుగానే ఆ ఇంట్లోనే కట్టేయాలి అని వత్తిడి చేస్తారు. లేకపోతే ఇంకో సంబంధం కి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని ఆక్సిడెంట్ అయినా మనిషికి ఆక్సిడెంట్ అవ్వి కుమిలిపోతున్న వారికి ఈ తాళి కట్టడమే ఒక పరిష్కారం అని ఆ ఇంట్లో అమ్మాయిని పిల్లి చూపులు అని వెళ్ళిన మొదటి రోజునే ఒత్తిడి చేస్తారు అబ్బాయి, అమ్మాయి తల్లిదండ్రులను నమ్మి.
అంచటానికి వీరే మాకు మొదటి పెళ్లి అయినది అని తెలిసి రెండొవ పెళ్లి చేసుకుంటున్నాము అని రెడీ చేసిన స్టాంప్ పేపర్స్ ఉన్నా డాకుమెంట్స్ కూడా సినిమా స్టైల్ లో సంతకాలు పెట్టి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని ఇస్తారు. ఇంకా మీకు ఏమి డౌట్ అని కనీసం ఆలోచన చేసుకోవడానికి కుడా టైం ఉండదు. ఒకవేళ ఆలా కట్టక పోతే మరొకసారి ఈ గ్యాంగ్ అమ్మాయి ఇంటికి మరొకసారి పెళ్లి చూపులు అని తీసుకుని వెళ్లి అక్కడే ఆ ఇంట్లోనే తాళి కట్టించేస్తారు. అలా కడితే అక్కడ నుంచి కేవలం తాళి మాత్రమే కట్టాలి అని ఫస్ట్ నైట్ లు లాంటివి, కాపురం కి పంపించడం లాంటివి విడాకులు తరువాత అని చెబుతారు. అబ్బాయి తరుపు వారు ఇంటికి వెళ్ళిన తరువాత అక్కడ నుంచి ఈ గ్యాంగ్ మొదటి పెళ్లి అయినది అని చెప్పకుండా మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని కోట్ల రూపాయలు ఇవ్వాలి అని, అలా ఇవ్వకపోతే మొదటి భార్యకి తాళి కట్టిన ట్లు ఉండే ఫొటోస్ ని వీడియోస్ ని, మరియు కొన్ని వీరే ఎడిటింగ్ చేసిన ఫొటోస్, వీడియోస్ తో సహా పంపించి పోలీస్ కేసులు పెడతాము అని బెదిరిస్తారు. ఇలా ఈ గ్యాంగ్ గత రెండు సంవత్సరాలలో పన్నెండు మందిని బలి పశువులుగా చేశారు. ఈ నిత్య పెళ్లి కూతురు వీర దుర్గ నీలిమ గత రెండు సంవత్సరాలలో పన్నెండు మంది చేత తాళి కట్టించుకుని ఆ తరువాత లక్షల్లో, కోట్లల్లో డబ్బులు కావాలి అని బ్లాక్మెయిల్ చేయటం మొదలు పెడతారు. ఎంత ఇచ్చిన కూడా ఇంకా కావాలి లేకపోతే ఫొటోస్, వీడియోస్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి కేసులు పెడతాము అని బెదిరిస్తారు. ఒకవేళ ఒక యాభై లక్షలు వరకు ఇచ్చి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని కేసు ఫైర్ చేయిస్తే జస్ట్ బెయిల్ తీసుకుని బయట తిరుగుతారు. మనం పెట్టినా ఎఫ్ ఆర్ I ని తీయాలి అని చెప్పి వాళ్లకు అనుకూలంగా ఉన్నా పోలీస్ లు చేత ఒక కౌంటర్ గా ఎఫ్ ఆర్ I నమోదు చేయించి అబ్బాయి పెట్టినా కేసులు ని వాపస్ తీసుకోవాలి అని భావిస్తారు. ఈ గ్యాంగ్ కి సపోర్ట్ చేసే బలమైన పోలీస్లు, లాయర్స్ ఉన్నారు అని, రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి అని వీర్రావిగిపోతున్నారు. ఇక్కడ పోలీస్లు కూడా ఈ ఫ్రాడ్ చేసిన వీర దుర్గ నీలిమ ఆమె అనుచరులు ఫొటోస్ ని బ్లర్ చేసి అబ్బాయి ఫోటో మాత్రమే బయట సోషల్ మీడియాల్లో పోస్ట్ చేస్తాము అని బెదిరిస్తారు. ఈ బాధితులు అయినా అబ్బాయి కుటుంబాన్నే నిందితులుగా చిత్రీకరిస్తాము డబ్బులు ఇవ్వకపోతే అని బెదిరిస్తారు. ఇప్పటి వరకు వీరి పై కేసులు పెట్టినా ఎంతోమంది పై ఇలాగే కౌంటర్ కేసులు పెట్టి కంప్రమైజ్ చేసుకున్నారు.
ఈ గ్యాంగ్ చేతిలో మోసపోయిన వారు అందరూ మొదటి భార్య విడాకులు పెండింగ్లో ఉన్నవారు కాబట్టి వీరి పై కేసులు పెట్టకుండానే లక్షల రుపాయలు, కోట్ల రూపాయలు వీరికి ఇచ్చి కంప్రమైస్ చేసుకుంటున్నారు ఎందరో ఉన్నారు. ఈ గ్యాంగ్ లలో ఒక లూప్ హోల్ని పట్టుకుని, అటు పోలీస్లు, లాయర్స్, రాజకీయ నాయకుల అండదండలతో చెల్లరిగిపోతున్నారు కొంతమంది ఆత్మహత్యలు కుడా చేసుకున్నారు అని కొందరు వాపోతున్నారు. ఇంకా విరిపై కేసులు పెట్టాలి అని భావిస్తే విరదుర్గ నీలిమ ఆత్మహత్య చేసుకున్నట్లు నటించి హాస్పటల్లో జాయిన్ అవి ఈ హాస్పిటల్ ఎమ్మెల్సీ చేయుంచుకుని అవతల అబ్బాయి వారిపైనే క్రిమినల్ కేసులు పెడతాము అని బెదిరి ంచిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇందులో వీరు చూపించిన ఉమ్మడికుటుంబంలో ఏ ఒక్కరూ మరో ఒక్కరికి సంబంధం ఉండడు అస్సలు తండ్రి క్యారెక్టర్ పోసించే వ్యక్తి తండ్రి కాదుమేనమామ నిజంగా మేనమామ కాదు. అంత సినిమా సెట్టింగ్, ఎవరో రికార్డింగ్ డాన్సర్స్ ఆలా కొంతమందిని మరియు లోకల్లో వుండే విఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఇలాంటి వారిని చదివిస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. కోసమేరుపు ఏమిటి అంటే వీళ్లపైన కేసులు పెట్టినా ప్రతి ఒక్కరి పై కూడా మరలా తిరిగి వాళ్ళ పైన కౌంటర్ కేసులు పెట్టి. అవతల పెట్టినా కేసులును వాపస్ తీసుకునేలా ఒత్తిడి చేయటం. వీరికి కూడా పోలీస్ వారు సహకరించడం తో ఏమి చేయలేని నిస్సాహాయం పరిస్థితి అబ్బాయి తరుపు వారిది. ఎంతోమంది ఆత్మహత్యలు కు కారణమైన ఈ మృగాలు కి తగిన శిక్ష పడాలి. నిందితులు ఏ ఒకటి బేతి విరదుర్గ నీలిమ. ఏ రెండు వీర లక్ష్మి. ఏ మూడు రామకృష్ణ. తండ్రి పాత్ర దారి. ఏ నాలుగు కళ్యాణ్. ఏ ఐదు శ్రీనివాస్. దుర్గ మరియు ఇతరులు ఉన్నారు.